అన్నం తిన్నావా? పేరు అనితమ్మది, అక్బర్పేట మండలం కూడా అక్బర్పేటనే. కొత్తగా అయింది ఈ విలేజ్. అక్బర్పేట విలేజ్లో సన్న బియ్యము ఈ ఈ నెల కొత్తగా ఇచ్చారు. ఆ బియ్యం కూడా వంట బాగానే అవుతుంది. మేము ప్రతి నె ప్రతిరోజు అవే పెట్టుకుంటున్నాం. అధ్యక్షురాల సుమేంద్రం వాళ్ళ ఇంటికాడ ఈ రోజు అన్నం పెట్టారు. వంటలు కూడా బాగానే అయినాయి. ప్రతి నెల ఇట్లనే పెడితే మేము ఇంకా కొద్దిగా సంతోషపడతాము. దీంతో పాటు తొమ్మిది రకాల సరుకులు ఇస్తామన్నారు. సార్, మీరు కూడా మాకు కొద్దిగా అందజేస్తే మేము ఇంకా సంతోషపడతాం. పేదవాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, అందరూ కలిసి తింటుర్రు, సంతోషపడుతురు. ఇలా ఈ ప్రతి నెల ఇవ్వాలని కోరుకుంటున్నాం. రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు అని చెప్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి సన్న బియ్యం కార్యక్రమాన్ని ఈరోజు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో వారాంతపు సంతలో చేపలు కట్ చేసే చిరు వ్యాపారి, దళిత వ్యాపారి అయినటువంటి కూతురి లక్ష్మి గారి ఇంటిలో తెలంగాణ ప్రభుత్వం తనకు ఇరవై నాలుగు కిలోల బియ్యం వచ్చినాయని చెప్పేసి ఆ ఇరవై నాలుగు కిలోల బియ్యంకు నూట ఇరవై ఐదు మందికి భోజనాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం.
ఎట్లా కట్టుకున్నాం లైన్గా తీయబడదు ఇదేరే.
ఈరోజు ఇక్కడ చూస్తుంటే నాయకులకే కాక ఇక్కడ గల్లీలో ఉన్న అందరికీ చెప్పి సంపక్తి భోజనాలు నిర్వహించడం ఏదైతే లక్ష్మి గారు ఆలోచన చేసిర్రో అది ఈ తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి ఇంత మంచి ఆలోచన చేసిన లక్ష్మి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. అలాగే మాకు మంచి భోజనాలు పెట్టి మా కండు కడుపు నింపిన లక్ష్మి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.